హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈ మధ్య ఒక వన్ వీక్ trip కి అయితే వెళ్ళాము ఉజ్జయినికి. సండే వెళ్ళి ఫ్రైడే మార్నింగ్ వచ్చాము. ఇంకా ఫ్రైడే ఎనిమిదింటికల్లా ఇంటికి వచ్చేసాము. వచ్చాక బ్రేక్ఫాస్ట్లోకి బజార్ నుంచి తెప్పించుకున్నాము పెసరట్టు పిండి. ఇంకా దీంట్లోకి మనం ఇంట్లో పెసరట్టు పిండి వేసుకునేది కానీ అయితే అల్లం ఉల్లిపాయలు అన్నీ పిండిలోనే వేసి మిక్సీ పట్టేస్తాము. ఇంకా బయట నుంచి తెచ్చింది కాబట్టి ఇలాగ సపరేట్గా ఆనియన్స్ మిర్చి వేసి వేసుకున్న పెసరట్లు అయితే ఇందులో చట్నీ, పల్లి చట్నీ చేశాను. ఇంకా నేను ఈ పెసరట్లు వేసేలోపు మిషన్లో బట్టలు అయితే వేసాము. ఊరి నుంచి తెచ్చినవి అన్నీ ఉంటాయి కదా, రెండు ట్రిప్పులు బట్టలన్నీ ఉతికే ఇంకా వారేసిన తర్వాత కాసేపు నిద్రపోయాము. నిద్రపోయి లేచిన తర్వాత క్లైమేట్ చూస్తే ఎండ లేదు, కానీ ఎండ ఉంటేనే ఒక రకంగా ఉంటుంది. ఎండ లేకుండా ఇలా మబ్బు బట్టి గాలాడకపోతే బాగా వేడి అనిపిస్తుంది, అసలు తట్టుకోలేము, సెగగా ఉంది. ఇంకా దానికి తోడు ఈ మధ్య అంతా జర్నీ చేసి వచ్చేసరికి పింపుల్స్ మొహం అంతా వచ్చేసి చిరాకు చిరాకుగా ఉంది. ఈ సెగకి ఉండలేకపోతున్నాము. ఇంక ఈ బట్టలు ఇంకా కొన్ని ప్లేస్ సరిపోక ఆ మిషన్లోనే పెట్టాను బెడ్షీట్లు అవి, తర్వాత ఆరేసుకోవచ్చులే అని. మధ్యాహ్నం ఇంకా తినడానికైతే ఇంకా ఏం తినాలనిపించలేదు. పెరుగన్నం తింటే సరిపోద్దిలే, కొంచెం అన్న వేడి ఒంట్లో వేడి తగ్గుతుంది. అసలు అటు సైడ్ అంత ఫుడ్ ఏమంత బాగలేదు, మనమైతే తినలేము అటువైపు నార్త్ సైడు వాళ్ళ ఫుడ్ వాళ్ళు తినే వేరుంటాయి కదా. అందుకని మధ్యాహ్నం అయితే చెరి కొంచెం పెరుగన్నం తిన్నాం అక్షిత నేను. ఇంకా కొంచెం పెరుగన్నం తినేసరికి సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆకలేస్తూ ఉండింది. ఇంకేం చేస్తాము, ఆరింటప్పుడు ఫ్రైడ్ రైస్ తెచ్చుకొని ఇద్దరం తినేసి, ఆ తర్వాత ఈ మధ్య ఇంట్లో లేం కదా, అంత దుమ్ము పట్టేసింది. ఇంకా ఈ డైనింగ్ టేబుల్ మీద అంతా నీట్గా తుడిచేద్దాంలే, ఖాళీగా ఉండే కన్నా ఇదంతా ఎక్కడెక్కడ ఉంది కదా, నీట్గా అన్నీ సర్దేసి తుడిచేసుకుందాం. చూడండి మురికి ఎంత వస్తుందో అసలు. మరి డోర్స్ వేసినా కూడా మరి ఈ దుమ్ము ఎక్కడి నుంచి వస్తుందో ఏమో కానీ టీపై మీద ఇలా టేబుల్ మీద అంత దుమ్ము అయితే కనిపించకుండా వచ్చేస్తుంది. ఇంట్లో ఉంటే ఏంటంటే తుడుచుకుంటూ ఉంటాం కాబట్టి ఇప్పుడు నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఒక ఐదు రోజులు ఇంట్లో లేకపోయేసరికి ఎక్కడ పట్టినా దుమ్ము దుమ్ముగా అలాగుంది. ఇంకా ఇవి తుడుచుకోవడానికి నేను ఇంకా మిగతా బట్టలు ఉతికేసాను కదా, బ్యాగులు ఉన్నాయి, ఆ బ్యాగులన్నీ మళ్ళీ ఉతికేయాలి. అవి సపరేట్గా నీళ్ళల్లో నానబెట్టి చేత్తో ఉతకాలి కదా. ఇంక పనులన్నీ ఉంటాయి, రెండు మూడు రోజులు ఇదే సరిపోద్ది. బాగా అలసిపోయాము. అక్కడ మేము కష్టపడింది ఏం లేదు, కాకపోతే ఏంటంటే ఎండకి బాగా వాళ్ళ ఫుడ్ తినేసరికి మనకి సెట్ అవ్వలేదన్నమాట, ఒళ్ళు వేడి చేసేసింది, తపన తపనగా అట్లుంది. ఇంకా మొత్తానికి మొక్కలు కూడా ఊరికి వెళ్ళేటప్పుడు బయట పెట్టేసి వెళ్ళాను. డోర్స్ అన్నీ క్లోజ్ చేసేస్తే గాలాడదు కదా, కొంచెం కమిలిపోయినట్టు పోతాయి అని చెప్పి ఇంకా వాటన్నిటిని మళ్ళీ తీసుకొచ్చి లోపల పెట్టేసి ఇలా లైట్గా వాటర్ అయితే స్ప్రే చేస్తూ ఉన్నాను, కొంచెం ఫ్రెష్గా ఉంటాయి అని. మేము ఇక్కడ నుంచి బయలుదేరాక నెల్లూరులో ఫుల్గా మూడు రోజులు వర్షాలు పడినాయి అంట.
ఇంకా క్లైమేట్ చల్లబడుతుందిలే అనుకుంటే మళ్ళీ ఈరోజు ఎండ విపరీతంగా కాస్తుంది. ఇంక ఇవి ఏంటంటే హ్యాంగింగ్ పాట్స్, నేను అక్కడ తగిలిచ్చినవి తీసాను కదా, ఎండకి డ్రై అయిపోయి ఇరిగిపోతే తెచ్చి ఇంకా చెప్పుల స్టాండ్ మీద పెట్టాను. ఇంక ఇవి కాకుండా ఈవినింగ్ బాల్కనీ మొత్తం కడిగేసి నీట్గా ఈ పాట్స్ అన్నీ తీసి పక్కన పెట్టేశాను. ఇంకా ఉతికిన బట్టలన్నీ చూడండి, ఊరికి వెళ్ళే ముందు ఉతికేసి అన్నీ తెచ్చి ఇంట్లో పడేసి ఊరికి వెళ్ళిపోయాం హడావుడిగా. ఇంకా ఊరు నుంచి వచ్చాక ఉతికినవి అన్నీ ఎన్ని అయ్యాయో. ఇంక ఇవన్నీ అక్షితాకు చెప్పాను, నాకైతే అస్సలు ఓపిక లేదు. ట్రైన్లో కూర్చుని కూర్చుని ఇంటికి వచ్చాక కూడా కదులుతానే తల తిరుగుతానే ఉంది. మరి అందరికి అట్టే అనిపిస్తుందో నాకేముందో, అక్షిత కూడా కళ్ళు తిరుగుతున్నాయి అంటుంది. ఇంటికి వచ్చాక తల తిరుగుతుంది, లేచి పని చేసుకోవాలన్నా కూడా హుషారు లేదు. ఫస్ట్ ఒక రోజు అట్టే ఉంటుంది, ఇంకా రేపటి నుంచి మామూలే. ఇంకా ఈ బట్టలన్నీ అక్షిత మడత పెట్టి పెట్టేస్తుంది. నేను నైట్ తినడానికి ఏదో ఒకటి ప్రిపేర్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని కంటిన్యూగా వాచ్ చేస్తూ ఉండండి.